హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం సాఫ్ట్‌వేర్ కంపెనీలలో టెర్మినేషన్స్ గురించి మాట్లాడుకుందాం. టెర్మినేషన్ అంటే ఉద్యోగం నుంచి తొలగించడం లేదా ఉద్యోగి స్వయంగా మానేయడం. అయితే ఇందులో చాలా రకాలు ఉంటాయి తెలుసా? అవేంటో మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా రెసిగ్నేషన్ గురించి మాట్లాడుకుందాం. ఇది చాలా కామన్. ఎవరైనా ఉద్యోగి తమ సొంత కారణాల వల్ల కంపెనీని వదిలి వెళ్లాలని అనుకుంటే, వాళ్లు రెసిగ్నేషన్ లెటర్ ఇస్తారు. ఇది వాళ్ల వ్యక్తిగత నిర్ణయం. మంచి ఆఫర్ రావడం, వేరే కెరీర్ పాత్ ఎంచుకోవడం లేదా వ్యక్తిగత కారణాలు ఏవైనా ఉండొచ్చు. రెసిగ్నేషన్ ఇచ్చాక, కంపెనీ ఒక రిలీవింగ్ డేట్ ఫిక్స్ చేస్తుంది. ఆ తర్వాత ఆ ఉద్యోగి కంపెనీ నుంచి వెళ్ళిపోతారు. తర్వాత డిస్మిస్సల్. ఇది కంపెనీ తీసుకునే చర్య. ఉద్యోగి సరిగ్గా పనిచేయకపోతే, కంపెనీ పాలసీలను ఉల్లంఘిస్తే లేదా ఏదైనా సీరియస్ మిస్టేక్ చేస్తే, కంపెనీ వాళ్లని డిస్మిస్ చేస్తుంది. ఇది సాధారణంగా చాలా సీరియస్ సిట్యుయేషన్. డిస్మిస్ చేసే ముందు కంపెనీ కొన్నిసార్లు వార్నింగ్స్ కూడా ఇస్తుంది. ఇక లే ఆఫ్. ఇది ఉద్యోగి తప్పు లేకుండా జరిగే టెర్మినేషన్. కంపెనీలో ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పుడు, ప్రాజెక్టులు తగ్గిపోయినప్పుడు లేదా కంపెనీ తన నిర్మాణాన్ని మార్చుకుంటున్నప్పుడు, కొంతమంది ఉద్యోగులను తొలగించాల్సి వస్తుంది. దీన్నే లేఆఫ్ అంటారు. ఇందులో ఉద్యోగి పనితీరు బాగోలేదని కాదు, కంపెనీ పరిస్థితులు బాగోలేవని అర్థం. లేఆఫ్ అయిన వాళ్లకి కంపెనీ కొంత సెవరెన్స్ ప్యాకేజీ కూడా ఇవ్వొచ్చు. మరో రకం రిటైర్మెంట్. రిటైర్మెంట్. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఒక ఉద్యోగి తన సర్వీస్ పూర్తి చేసుకుని ఒక నిర్ణీత వయస్సు తర్వాత ఉద్యోగం నుంచి తప్పుకుంటే దాన్ని రిటైర్మెంట్ అంటారు. ఇది ప్లాన్డ్గా జరుగుతుంది. రిటైర్ అయ్యే ఉద్యోగులకు కంపెనీ గ్రాట్యుటీ లాంటి బెనిఫిట్స్ అందిస్తుంది. ఇంకోటి మ్యూచువల్ సెపరేషన్. మ్యూచువల్ సెపరేషన్. ఇది కంపెనీ మరియు ఉద్యోగి ఇద్దరూ కలిసి తీసుకునే నిర్ణయం. కొన్నిసార్లు కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో ఇద్దరికీ ఒక ఒప్పందం కుదిరి, ఉద్యోగిని విడిపంపడానికి ఇద్దరూ అంగీకరిస్తారు. ఇది సాధారణంగా స్నేహపూర్వక వాతావరణంలో జరుగుతుంది. చివరగా కాంట్రాక్ట్ టెర్మినేషన్. Contract termination. చాలా సాఫ్ట్వేర్ ఉద్యోగాలు కాంట్రాక్ట్ బేసిస్ మీద కూడా ఉంటాయి. కాంట్రాక్ట్ అయిపోయిన తర్వాత దాన్ని రెన్యూ చేయకపోతే, ఆ ఉద్యోగం ఆటోమేటిక్గా టెర్మినేట్ అవుతుంది. అలాగే, కాంట్రాక్ట్లో పేర్కొన్న నిబంధనలను ఎవరైనా ఉల్లంఘించినా కాంట్రాక్ట్ మధ్యలోనే టెర్మినేట్ చేయొచ్చు. సో ఫ్రెండ్స్, చూశారుగా సాఫ్ట్వేర్ కంపెనీలలో ఎన్ని రకాల టెర్మినేషన్స్ ఉంటాయో. మీకు ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉందని అనుకుంటున్నాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి. మళ్ళీ ఇంకో ఇంట్రెస్టింగ్ టాపిక్తో కలుద్దాం. బాయ్.